Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మిథున రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుందని నేను చూద్దాం. మిథున రాశి వారికి జూన్ నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జూన్ 1వ తారీఖున లాభస్థానంలోకి కుజగ్రహ సంచారం అనేది జరగబోతుంది. కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తాడు. ముఖ్యంగా వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. రాజకీయ సంబంధ బాంధవ్యాలు ఏర్పరచగలుగుతాడు. పేరు ప్రఖ్యాతులు తీసుకురాగలుగుతాడు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలోకి గురుగ్రహ సంచారం జరిగింది మే 1వ తారీఖున. గురువు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. ముఖ్యంగా వచ్చేటప్పటికి వైవాహిక జీవితాల్లో చిన్న చిన్న సమస్యలు గురి చేసే విధంగా ఉంటాడు. ఉద్యోగపరంగా కూడా కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు అన్నమాట. గురుబలం అనేది ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా తక్కువగా ఉంది. మరియు అదేవిధంగా సప్తమాధిపతి వ్యయ స్థానంలో ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ఈ రాశివారు. ఇక రాశివారు ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ యొక్క నెల చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి ప్రయత్నాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. రాజకీయ పరంగా మీరు ఎంతో కోరుకున్నటువంటి వారు, ఎంతో సపోర్ట్ చేసినటువంటి వారు ఒక గెలుపు బావుటాలో ఎగరవేయటం అనేది మీకు ఎంతో మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలిగినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నమాట. ఈ యొక్క నెలలో ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఆరోగ్యపరమైనటువంటి చిన్న చిన్న ఇష్యూస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఎందుకంటే 15వ తారీఖున వ్యయ స్థానంలో ఉన్నటువంటి రవి జన్మరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. రవి ఎప్పుడైతే వ్యయ స్థానంలో ఉంటాడో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తాడు. విదేశీయాన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలతను ఇవ్వగలుగుతాడు. కాకపోతే శ్రమతో కూడుకున్నటువంటి ప్రయాణంగా ఉంటుందన్నమాట ఈ రాశి వారికి. జన్మరాశిలోకి 15వ తారీఖున ఎప్పుడైతే రవిగ్రహ సంచారం జరుగుతుందో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి శరీరంలో అధికమైనటువంటి వేడి అనేది ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోండి. మీ యొక్క కోపాన్ని బయట వారి మీద చూపించడానికి ఎక్కువగా ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే బయట ఎవరు మీ కోపాన్ని స్వీకరించడానికి రెడీగా లేరు. ఆ కోపాన్ని మళ్ళీ తిరిగి మళ్ళీ మీకే తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అన్నమాట. ఎందుకంటే అధికమైనటువంటి కోపంతో మీరు ఎప్పుడైతే బయటికి మీ కోపాన్ని ఎగ్జిబిట్ చేస్తారో దాని యొక్క ప్రతాపం అనేది మీ మీద రివర్స్ అవుతుంది అన్నమాట. అంటే మీ దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా మీకు దూరంగా జరగటం అనేది జరుగుతుంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఖర్చు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది 15వ తారీఖు తర్వాత కూడా ఈ రాశి వారికి. ఎందుకంటే జన్మరాశిలో సంచారం చేసేటటువంటి రవి ఖర్చు ఎంత ఉంటుందో దానికి తగినటువంటి సంపాదన కూడా ఉంటుంది అన్నమాట. బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు స్వగృహ ప్రాప్తిని కూడా కలిగించగలుగుతాడు.
ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు కుజుడు ఇవ్వగలుగుతాడు అన్నమాట. మిథున రాశి వారికి కుజుడు లాభస్థానంలో ఉన్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. ప్రయాణ సంబంధితమైన విషయాలతో పాటు నూతనంగా అంటే విద్యార్థులు ఎవరైతే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో మిథున రాశి వారు, వారికి ఉద్యోగం రావటానికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కుజగ్రహ అనుకూలత వల్ల ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీలతో పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పడతాయి. సంఘంలో గౌరవం గుర్తింపు ఉన్నటువంటి వారిని మీరు కలవటం, వారి ద్వారా ఒక మంచి రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుంది. అది మీకు రాబోతున్నటువంటి రోజుల్లో మీకు ఉపయోగపడుతుందని చెప్పి మీరు ఆశిస్తారు. దాన్ని ఎలా పని చేయించుకోవాలి, ఎలా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఆలోచనలో ఉంటారన్నమాట. భూ కొనుగోలు సంబంధితమైన విషయాలు, ల్యాండ్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే భూ సంబంధితమైనటువంటి తగాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక రకమైనటువంటి ఆలోచన మార్పు అనేది రావడం జరుగుతుంది. వాటిలో ఒక అడుగు ముందుకు పడడం జరుగుతుంది అన్నమాట. అంటే కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో కానీ మరియు అదేవిధంగా భూ సంబంధితమైన లావాదేవీల్లో కానీ ఒక ముడివికి రావడం జరుగుతుంది అన్నమాట. అంటే ఎలాగైనా సరే ఈ విషయాలు తెగదించుకోవాలి, ఎక్కువ రోజులు లాగకూడదు, ఎక్కువ రోజులు ముందుకు తీసుకెళ్ళకూడదు, వీటిని ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పి ఒక ఆలోచన రావడం జరుగుతుంది. దానికి తగినట్టుగానే సంఘంలో గౌరవం ఉన్నటువంటి వారిది ఒక సహాయం ద్వారా ఈ యొక్క విషయాలు ముందుకు వెళ్ళటం, ఒక అండర్స్టాండింగ్లో, మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఈ విషయాలకి ఒక ముగింపు పలకటం అనేది జరుగుతుందన్నమాట. ఇటువంటి విషయాలు అనేవి మీ మానసిక సంతృప్తికి కారకంగా తయారవుతుంది ఈ యొక్క నెల. మరి అదేవిధంగా ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క సమస్యలను అధిగమించగలుగుతారు. కెరియర్లో నేను ఎదగాలి, నా యొక్క డైరెక్షన్ ఎలా ఉంది అనే ఆలోచనలో ఎప్పటికప్పుడు మీరు బేరీజు వేసుకొని ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. సంఘంలో గౌరవం ఉన్నటువంటి వారితో పాటు మీరు పనిచేస్తున్నటువంటి ఆఫీసెస్లో, కార్యాలయాల్లో ఈ యొక్క నెల రోజులు చాలా యాక్టివ్గా పనిచేయగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి, విద్యార్థులకి వచ్చేటప్పటికి ముఖ్యంగా చెప్పాలంటే విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఎవరైతే గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, యూపీఎస్సీ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. కుజుడు లాభస్థానంలో ఉన్నప్పుడు ఇక ఎవరైతే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు కొద్ది కష్టపడి చదవగలిగితే దానిలో ఒక పరిపూర్ణత సాధించడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఒక మంచి రిజల్ట్స్ రావడానికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. గురువు యొక్క బలం అనేది రాశి వారికి చాలా తక్కువగా ఉంది. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
లివింగ్ రిలేషన్షిప్, రిప్స్, మరి ప్రేమ సంబంధితమైన వ్యవహారాల విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోండి. గురుబలం తక్కువగా ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి కూడా జన్మరాశిలోకి రాబోతున్నాడు. రవి 10th హౌస్లో వచ్చేటప్పటికి రాహు ఉన్నాడు అన్నమాట. రాహు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు కాబట్టి మిథున రాశి వారికి రాజకీయ పరంగా కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ గురువు ఎప్పుడైతే సరైనటువంటి స్థితిలో లేడో అది కొంచెం ప్రతికూలతగానే ఉంటుంది. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో తగు జాగ్రత్తలు తీసుకోండి. మోసపూరితమైనటువంటి మాటలను నమ్మద్దు. మీరెంత ప్రేమిస్తున్నారో ఎదుటివారు కూడా అంతే ప్రేమిస్తున్నారా లేదా అనే విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం అనేది కొన్ని కొన్నిసార్లు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుందనే విషయాన్ని గమనించండి. అసలు ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మొదటి 15 రోజుల్లో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తున్నాడు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు అనమాట. ఎందుకంటే జూన్ 1వ తారీఖునే కుజుడు ఎక్కువగా రాబోతున్నాడు, మంచి స్థానంలోకి రాబోతున్నాడు. అదేవిధంగా ఎప్పుడైతే రవి 15వ తారీఖు తర్వాత జన్మరాశిలోకి సంచారం చేయబోతున్నాడో అది కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది అన్నమాట. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. రవిగ్రహ సంచారం మిథున రాశి వారికి వచ్చేటప్పటికి కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది అన్నమాట. తద్వారా వచ్చేటప్పటికి సూర్యారాధన అనేది చాలా ముఖ్యం రాశి వారికి. బుధుడు శుక్రుడు జన్మరాశిలోకి సంచారం చేయబోతున్నారు. 14వ తారీఖు 12వ తారీఖు ఈ రాశి వారికి బాగుంటుంది అన్నమాట. 12, 13, 14వ తారీఖు. ఎందుకంటే బుధుడు శుక్రుడు కలిసి జన్మరాశిలోకి సంచారం చేయబోతున్నాడు కాబట్టి ఎక్కువగా ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు ఎక్కువగా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. 12, 13, 14 ఈ రోజుల్లో ఏదైనా మీరు ఒక మంచి కార్యక్రమాలు మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఆ టైంలో మీరు ఆ డేట్స్లో, ఎందుకంటే జన్మరాశిలోకి గురువు, జన్మరాశిలోకి బుధుడు, శుక్రుడు, ఈ రెండు బ్యూటిఫుల్ ప్లానెట్స్ అన్నమాట రాబోతున్నాయి కాబట్టి 15వ తారీఖు రవి రాబోతున్నాడు కాబట్టి ఆ టైం నుంచి మళ్ళీ అంత అనుకూలంగా ఉండదు. సూర్యారాధన గురించి వచ్చేటప్పటికి ముఖ్యంగా సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, సూర్యనారాయణ స్వామిని పూజించడం, ఆదివారం పూట ముఖ్యంగా వచ్చేటప్పటికి అర్ఘ్యాన్ని ఎక్కువగా సమర్పించాలి, గాయత్రి జపాన్ని చేసుకోవాలి. మరియు అదేవిధంగా గురువు కూడా సరైనటువంటి స్థానంలో లేడు రాశి వారికి. గురుగ్రహ మంత్ర జపాన్ని చేసుకోవటం, శనిగ్రహ ఆరాధన చేసుకున్నట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుందన్నమాట. స్వస్తి.